ముందుగా మీ అందరికీ ఇవాళ వైకుంఠ ఏకాదశి కదా, సో వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అనమాట. సో ఇవాళ అయితే తెల్లవారి 4 గంటల నుంచి అయితే ఇక్కడ పూజకైతే రెడీ చేశారనమాట. అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మేము ఉండే ఇల్లు అంటే లైన్ అనమాట. సో ఇది వచ్చేసి బాలాజీ టెంపుల్ అనమాట. పూణేలో చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది, బాలాజీ మందిర్ అని అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఇక్కడ ఉత్సవాలు ఇంకా ప్రతి శనివారము ఇంకా అలాగే ప్రతిరోజు పూజ అనేది వెంకటేశ్వర స్వామికి చాలా బాగా జరుపుతారు. ఇక్కడ పూణేలో మన ఆంధ్ర వాళ్ళు చాలామంది ఉండడం వల్ల ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిని అయితే కట్టించి ఇక్కడ బాగా ఫేమస్ చేశారనమాట. ఇవాళ ముక్కోటి ఏకాదశి కాబట్టి 4 గంటల నుంచే స్వామివారికి పూజలు అలంకరణలు అయితే స్టార్ట్ చేశారు. మేమైతే గుడికి ఇంకా 5:30 నుంచి స్టార్ట్ వచ్చామన్నమాట. అంటే 5:30కి వచ్చాము. ఇక్కడికి రాగానే తెల్లారింది కొంచెం, ఇంకా ఫుల్గా బీడైతే ఉందన్నమాట. ఎంతమంది జనాలో తెలుసా అసలు, చాలామంది మార్నింగ్ మార్నింగ్ ఇంత చలికి రెడీ అయిపోయి దేవుడి దర్శనం కోసం అయితే అందరూ వచ్చి దేవుణ్ణి చాలా బాగా దర్శించుకున్నారనమాట. సో స్వామివారిని అయితే పచ్చని తోరణాలతోటి చాలా బాగా పూలతోటి ఎంత బాగా అలంకరించారో మీరు ఈ వీడియోలో అయితే చూడండి. సో చాలా బాగా చేశారండి. అయితే ఇక్కడ మనకి ముక్కోటి ఏకాదశి స్పెషల్ ఏంటంటే ప్రతిరోజు మనకి దేవుడు తూర్పు దిక్కున మనకి దర్శనం చేస్తాం కదా మనము. సో ఇవాళ ఒక సంవత్సరంలో ఒక్కసారికి ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుంచి స్వామివారిని మనకి దర్శనం చేసుకోవడానికి స్వామివారిని అక్కడ ఉంచేసి అలంకరణ చేసి మనకి ఉత్తర వాకిలి నుంచి దర్శనం చేసుకునేలాగా ఈ ఒక్కటి అనేది ఈ ముక్కోటి ఏకాదశి స్పెషల్ అన్నమాట. ఇక్కడ చూసారా, ఇది మెయిన్ ఈరోజు చూసారు కదా వైకుంఠ ఏకాదశి. అలాగే ఎంతమంది జనాలు వచ్చారో చూడండి.
గోవిందా గోవిందా.
ఇలా మొత్తం అంతా దేవుడి దగ్గరికి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. స్వామివారిని అన్ని పసుపు కలర్ పూలతోటైతే ఒకే పసుపు కలర్ తోటి ఎంత బాగా అలంకరణ చేశారో చూడండి. దర్శనం అయితే చాలా బాగా అందింది. కానీ అక్కడి నుంచి వచ్చేసాము. అది మెయిన్ ఉత్తర వాకిలి నుంచి స్వామివారిని ఈరోజు అక్కడ నిల్చోబెట్టేసి చూపించారు కదా. సో ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు మేము వెళ్ళే గుడి అన్నమాట. ఇది మెయిన్, అంటే ఇక్కడ ఇది రోజు మామూలుగా ఉండే గుడి అన్నమాట. ఇక్కడ ఇది గజస్తంభం. అపార్ట్మెంట్లు ఫుల్ అపార్ట్మెంట్ మధ్యలో కట్టించారనమాట. ఇక్కడ ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉండడం వల్ల బాలాజీ టెంపుల్ అనేది ఇక్కడ కట్టించారనమాట. చాలా ఫేమస్ ఇది. నెక్స్ట్ ఫిబ్రవరిలో ఇక్కడ అంటే వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి అన్నమాట. చాలా ఘనంగా చేస్తారు. 5 రోజులు కోలాటము ఇంకా అవన్నీ ఉంటాయి అన్నమాట.
అవి కూడా నెక్స్ట్ మీకు వీడియో అయితే నేను పెడతాను. సో ఇక్కడ ఇంకంతా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చాము. ఇక ప్రసాదాలు ఫుల్గా ప్రసాదాలు, స్వామివారి పాలామృతం అలాగా మొత్తం అన్నీ మేమైతే తీసేసుకొని ఇంకా బయటకు వచ్చాము అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం స్వామివారి ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వారం నుంచి స్వామివారి దర్శనం అయితే ఈ విధంగా జరిపి చూసుకున్నాం మేమైతే. సో మీరు ఎలా చేశారో నాకైతే వీడియోలో చూసేసి కామెంట్ అయితే చేయండి, గుడికి వెళ్ళారా లేదా. సో ఇప్పుడైతే స్వామి ఇక్కడ ఇది ఉత్తర ద్వారం నుంచి స్వామివారిది ఈ ఫోటోలు అయితే నేను ఇక్కడ తీసాను కదా. సో ఫస్ట్ మనం వెళ్ళినప్పుడు అక్కడ దర్శనం అయితే చేసేసుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత నేనైతే వీడియో తీసాను. చూసారా, ఇదంతా బయట అన్నమాట. అసలు ఇంకా జనాలు అయితే ఫుల్ క్యూ అండి, 2-3 లైన్లు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. చాలామంది జనాలు, అసలు చెప్పేది లేదు ఇంకా ఎంత క్యూ అసలు. ఇక మొత్తం అంతా దర్శనం చేసుకొని బయటకైతే నేను ఇంటికి బయలుదేరుతున్నాను అనమాట. సో ఇది మేము వెళ్ళే ఇంటి దారి అనమాట. అంటే ఇక్కడ చూసారా స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు ఇప్పుడు అంతా క్యూ. నేను పోయి గుడి దర్శనం అయితే చేసుకొని అప్పుడు 2 లైన్లు ఉన్నాయి, ఇప్పుడైతే ఫుల్గా అయిపోయిందండి. సో ఇది ఇంతమంది జనాలు ఉన్నారనమాట ఇక్కడ. స్వామివారి ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తారు. మీరు వీడియోలు అయితే ఎప్పుడు ప్రతిరోజు చూస్తూ, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూసారుగా ఇవాళ వీడియో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.